పట్టభద్రుల ఎమ్మెల్సీగా నా ప్రవేశం రాజకీయ పునరావాసం కోసం కాదు, పునర్నిర్మాణమే నా లక్ష్యమని పట్టభద్రుల ఎమ్మెల్సీగా శాసనమండలిలో అభ్యర్థిగా పోటీ చేస్తున్న పులి ప్రసన్న హరికృష్ణ అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్స్లో ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో విద్యార్థి బృందము మరియు మిత్ర బృందము శ్రేయోభిలాషులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ప్రసన్న హరికృష్ణ మాట్లాడారు. నిరుద్యోగ పట్టభద్రుల కోసమే తాను పదవి వదులుకున్నానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. రెండు వేల ఎనిమిది ఉమ్మడి రాష్ట్రంలో జూనియర్ లెక్చరర్ పరీక్షలు ప్రతిభ చూపి ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ ప్రభుత్వ అధ్యాపక బృందం ఉద్యోగాన్ని పొందారని, సిరిసిల్ల జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నప్పుడు డిగ్రీ లెక్చరర్గా పదోన్నతి పొందానని తెలిపారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ పదవి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇటీవలే తన పదవిని వదులుకొని పట్టభద్రుల నిరుద్యోగుల కోసం శాసనమండలికి పోటీ చేస్తున్నానని అన్నారు. సమస్యలు చెప్పుకోవడం కాదు, మనమే తీర్చుకుందామన్న నినాదంతో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఎంతోమంది నిరుద్యోగ అభ్యర్థులకు గైడెన్స్ మరియు కౌన్సిలింగ్తో విన్నర్స్ పబ్లికేషన్ సలహాదారునిగా ఉద్యోగం సాధించడానికి మార్గదర్శనం చేసి ఎందరో నిరుద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దారని, ఈ విధంగా తన జీవన గమనంలో ఎందరో నిరుద్యోగ యువకులతో స్థిరీకరణం జరిగిందని, నిరుద్యోగ పట్టభద్రుల సమస్యలు తన దగ్గర నుండి చూశారని తెలిపారు. శాసనమండలి సభ్యునిగా తన మొదటి ప్రాధాన్యత ప్రైవేటు ఉద్యోగులకు ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డులు ఉండేలా చూడడం, అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం కొనసాగేలా శాసనమండలిలో తాను గొంతుకగా మారతానని అన్నారు.
Thank you అన్న. పెద్దల సభ యొక్క ఉద్దేశాన్ని చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు. సభను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కె వేణు
సభకు నమస్కారం. సభా వేదికపై ఉన్న పెద్దలు.
దృష్టిలో పెట్టుకొని సంక్షిప్తంగా మాట్లాడవలసిందిగా, సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
సభకి నమస్కారం. Jagtial జిల్లా విజయమే హండ్రెడ్ పర్సెంట్ చేకూరుతుంది. ఇదే మన విజయోత్సవ సభగా కూడా మనం చెప్పుకోవచ్చు. రానున్నటువంటి మేధావుల సభ ఎన్నికల్లో అత్యంత ఉన్నతమైనటువంటి భావజాలం.
ఆత్మీయుడు ప్రసన్న హరికృష్ణ. మేము ఉద్యోగపరంగా మిత్రులం, అంతకుమించి ఇంకే రకంగా మిత్రులం కాదు. ఆయనకు నాకు రెండు వేల పదకొండులో మేము ఇక్కడ కలుసుకోవడం జరిగింది. రెండు వేల పదకొండులో నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎస్కేఎన్ఆర్ జీజేసి ధర్మారం సారీ Jagityal లో పనిచేసే సమయంలో ఇక్కడ మేము ఒక రెండు నెలల పాటు ఉచిత కోచింగ్ గ్రూప్స్కి మేము కోచింగ్ స్టార్ట్ చేసాం.
ఆ కోచింగ్ స్టార్ట్ చేయడానికి మాకు అప్పుడు Durga Siti Cable మల్లేశం గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. దానికి ప్రాచా ప్రా దాన్ని ఏమంటారు ప్రచారం కల్పించడానికి. సో ఆ సందర్భంలో రాష్ట్రంలో గొప్ప గొప్ప లెక్చరర్లను ఇక్కడికి పిలవాలి. సో బయాలజీ చెప్పడానికి ఎవరిని పిలిస్తే బాగుంటుందని మేము చెక్ చేస్తే ప్రసన్న హరికృష్ణ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన సిరిసిల్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో లెక్చరర్, కాంపిటేటివ్ వే ఆఫ్ టీచింగ్లో బయాలజీ చెప్తాడు అని మాకు ఒక సమాచారం వచ్చింది. సో ఫస్ట్ నేను ఫోన్ చేసిన, చేస్తే మొదటి మాటకే నేను తప్పకుండా వస్తా, మీరు ఫ్రీ కోచింగ్ అంటున్నారు కాబట్టి నేను గ్యారెంటీ వస్తా అన్నాడు. సో అదే ఆయన యొక్క కమిట్మెంటు. ఆ ఫ్రీ కోచింగ్ అన్న పదానికి నాకు లొంగిపోయింది. అప్పటి నుంచి మేము మంచి దోస్తులం అయిపోయినాం. ఒక తల్లికి పుట్టకున్న ఒక తల్లికి పుట్టిన సోదరుల లాగుంటాం. మా ఇద్దరి ప్రస్థానంలో మేము సుమారు మూడు పుస్తకాలు కూడా రాయడం జరిగింది. ఫిజిక్స్ నేను రాస్తే తమ్ముడు హరికృష్ణ బయాలజీ రాస్తాడు. అన్ని పుస్తకాల్లో మొదటి ఫోటో నాదే ఉంటుంది, అది నా అదృష్టం. సైన్స్ అండ్ టెక్నాలజీలో నాదే ఫస్ట్ ఫోటో ఉంటుంది. సో ఇది ప్రసన్న హరికృష్ణ గుండన్నపల్లె అనే ఒక చిరు గ్రామంలో బోయిన్పల్లి మండలం నుంచి పుట్టి ఈ స్థాయికి వచ్చి తన స్వయం కృషితోని ఉస్మానియాలో పీజీ చేసి తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో జేఎల్గా ఉద్యోగాన్ని మొదలెట్టి తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎదిగి ఈ మధ్య కాలంలోనే ఒక నెల రోజుల క్రితం కూడా కాదు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చాడు. సో మనకి ఎమ్మెల్సీ అన్నది పెద్దల సభ. అంటే పెద్దలు అంటే వయసులో పెద్ద అని కాదు దాని అర్థం. మన రాజ్యాంగం ఎందుకు పెట్టిందంటే అన్ని రకాల మేధావి వర్గాలను దానిలో ఒక సభ్యులుగా ఉంచితే, సో ఎమ్మెల్యేల మన శాసనసభ, ఎమ్మెల్సీలు శాసన మండలి, ఈ ఇద్దరు కలిస్తే ప్రజలకు సరి అయిన సేవను అందించగలుగుతారన్న బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ఉద్దేశంతో మనకు శాసన మండలి ఉంది. కానీ మనం కనుక చూస్తే శాసన మండలిలో మేధావి వర్గము అనడం కంటే అది రాజకీయ నిరాశ్రయులకు ఒక ఆశ్రయంగానే మనకు ఎక్కువ కనిపిస్తుంటుంది. సో మనం ఇతరులను ఇతరులను గురించి కాకుండా మన గురించి మనం ఆలోచించే వ్యక్తిని, నిరుద్యోగుల గురించి కానీ ఉద్యోగుల గురించి కానీ, పట్టభద్రులు అంటే డిగ్రీ చదివిన ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క సాధక బాధకాల గురించి ఆలోచించే వ్యక్తిని మనం ఎమ్మెల్సీగా ఎన్నుకొని ముందుకు పంపితే అది మనకు కూడా ఉపయోగపడుతుంది. ఎంతోమంది నిరుద్యోగులు మనం ఈ మధ్య చూసాం, చాలా వేదనకు గురవుతుంది. ఆ ఎగ్జామ్ అవుతుందా, ఒకవేళ ఎగ్జామ్ అయిన తర్వాత అది పోస్ట్ పోన్ కాకుండా ఉంటుందా, ఒకవేళ రిజల్ట్ వచ్చి వాడి చేతి లోపల నియామక పత్రం పెట్టిన తర్వాత ఆ ఉద్యోగం మళ్ళా ఉంటుందా పోతుందా అనే ఒక గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయి. సో దీని మీద మాట్లాడడానికి నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ, ఉద్యోగులకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. సో ఈ అన్ని రంగాల లోపల మంచి అవగాహన ఉన్న వ్యక్తి మిస్టర్ ప్రసన్న హరికృష్ణ. ఎందుకంటే ఆయన నిరుద్యోగులకు ఉచిత కోచింగ్లు, గ్రంథాలయాలకు ఉచిత పుస్తకాలు గత కొన్ని సంవత్సరాలుగా ఇవ్వడం, వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం, దాంతోపాటు ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా నిర్వర్తించడం, ఈ రెండు ట్రాకుల్లో ఉన్నాడు కాబట్టి మనందరికీ మనందరి సమస్యలు తెలుస్తాయి. మా మిత్రుడికి మీరందరూ మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి దీవించాలని, మనము మనకు అవసరమైన పనులు చేయించుకోవడానికి మనందరికీ అందుబాటులో ఉంటాడు. మీరందరూ అతనికి మీ యొక్క మద్దతును తెలియజేయాలని సభాముఖంగా మీ అందరికీ నేను విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రసన్న హరికృష్ణ గారు నా junior lecturer two thousand eight batchmate. So మేమిద్దరం ఒకటేసారి ఉద్యోగంలోకి రావడం జరిగింది. తను ఇంతకుముందు రామకృష్ణ సార్ చెప్పినట్టు మీ అందరికీ సుపరిచితమే. ఒక పోటీ పరీక్షల విషయ నిపుణులు, ఎంతోమంది నిరుద్యోగులకి తన జ్ఞానాన్ని పంచిన వ్యక్తి, ముఖ్యంగా నిరుద్యోగుల బాధలు ఎరిగిన వ్యక్తి, అట్లాగే యువత రాజకీయాల్లోకి రావాలనే ఒక మంచి సంకల్పంతో వారు ముందుకు వస్తున్నారు. ఈరోజు మనది, మనందరిది. సో యువత, మీరు నిరుద్యోగ యువత కానీ ఉద్యోగ యువత కానీ మనందరము రాజకీయాల్లోకి రావాలనుకున్న యువతను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ జగిత్యాలలో జరుగుతున్న సమావేశానికి చాలామంది ప్రముఖులు వచ్చేసారు. నాకు అయితే చాలా సంతోషంగా ఉంది.
వివిధ ఉద్యోగాల్లో, వివిధ వృత్తుల్లో మనం అందరం కూడా పనిచేస్తున్నాం. గత దశాబ్దాలుగా మేధావుల సభగా చెప్పుకున్నటువంటి సభలో ఎలాంటి వ్యక్తులు వస్తున్నారు, వచ్చిన తర్వాత విద్యార్థుల గురించి, విద్యా వ్యవస్థ గురించి, యువకుల గురించి, నిరుద్యోగుల గురించి ఎంత బాగా ఆలోచించి ఉన్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారో మనందరికీ తెలుసు. కాబట్టి ఆరు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి శాసన మండలి ఎన్నికల్లో మేధావుల సభగా చెప్పుకునేటువంటి, పెద్దల సభగా చెప్పుకునేటువంటి ఈ శాసన మండలికి జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎవరిని ఎంపిక చేసుకోవాలనేటువంటిది మనకిచ్చినటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి హక్కును మనం అందరం కూడా వినియోగించుకొని అభ్యున్నతమైనటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తులను, అంతేకాకుండా మనలో ఒకరిగా మనందరికీ మనందరి మన్ననలు పొందగలిగి రానున్నటువంటి భావితరాలకి ఒక నూతన శకాన్ని, ఒక నవశకాన్ని, ఒక కొత్త దారిని చూపించేటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తిని ఎంపిక చేసుకోవాల్సినటువంటి గొప్ప అవకాశం మనందరికీ మన ముందుంది.
స్టూడెంట్స్ ఉన్నారు. ఠాకూర్ సినిమాలో చిరంజీవి సినిమా నాకు గుర్తుకొచ్చిందండి అతను చూస్తే. ఎందుకంటే తను ఇచ్చిన కోచింగ్ అనేది ప్రతి డిపార్ట్మెంట్, ఇప్పుడు నాకు చెప్తున్నారు సార్ ప్రతి డిపార్ట్మెంట్లో వాళ్ళ స్టూడెంట్స్ ఉన్నారంటే రియల్లీ అది వండర్. అది ఇలాంటి మంచి భావాలు ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్ను మనం ఎమ్మెల్సీగా ఎన్నుకున్నట్లయితే మన యొక్క రాబో విద్యార్థులకు అందరికీ కూడా మేలు జరుగుతుంది, ఉన్నతమైన స్థానంలో వారికి అందించడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను ఒకటే చెప్తాను, శాసన మండలి, శాసనసభ విద్యార్థులకు ఏ న్యాయం జరగాలన్నా కానీ శాసనసభలో బిల్లు పెడితే ఆ బిల్లు మీద మళ్ళీ శాసన మండలి లోపల చర్చ జరిగిన తర్వాత బిల్లు పాస్ అవుతుంది. మరి అలాంటి శాసన మండలిలో మనకు విద్యావేత్త ఉన్నట్లయితే శాసనసభలో జరిగినటువంటి తీర్మానాలను అందులో లోటుపాట్లు ఏమున్నాయో గమనించి శాసన మండలిలో దాని మీద క్వశ్చన్ రేజ్ చేసే వ్యక్తి ఎవరంటే ఈ యొక్క విద్యావేత్తలు మాత్రమే ఉంటారు. కాబట్టి కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి సింగిల్గా వేసినట్లయితే ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో ఆయన గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విన్నవిస్తున్నాను.
ముందున్న వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు. ఇందులో సంతోషమైన విషయం ఏంటంటే ఈ ఫంక్షన్ హాల్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు గ్రాడ్యుయేట్స్, మేధావులు మాత్రమే. డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు, డబ్బుల సబ్జెక్ట్ లేదు ఇక్కడ. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రసన్న హరికృష్ణ గారి మీద అభిమానంతో వచ్చిన వ్యక్తే. అలాగే పదిహేను లక్షల మంది అభిమానులు ఉన్నారండి వారికి. అందులో మూడు లక్షల అరవై వేల మంది సొంతగా ఎన్రోల్ చేసుకున్న రోడ్స్ వాళ్ళు. మరియు జనరల్గా మనం ఇప్పటివరకు రాజకీయ నాయకులు తమ పదవి కాపాడుకోసం కోసం ఎమ్మెల్సీగా పోటీ చేయడం చూసినాం. లేక బడాబాబులు వ్యాపారం విపరీతమైన డబ్బు సంపాదించి ఎమ్మెల్సీగా అయిదామని చూసినాం. కానీ ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి ఎమ్మెల్సీగా పోటీ చేసే వ్యక్తి హరికృష్ణ గారు ఒక్కరే. సాధారణ కుటుంబం నుంచి బోయినపల్లి మండలం మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఉస్మానియా ప్రొఫెసర్గా లక్షల మంది విద్యార్థులకు సేవను అందించి సాధారణ వ్యక్తిగా మన ముందరికి వచ్చారు. వారిని భారీ మెజారిటీతో గెలిపిద్దామని బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి పూర్తి మద్దతు ఉంటుంది. వారు గెలిచే వరకు మేము వారితోటే ఉంటాం.
అయితే మనకి ఈరోజు సమావేశాన్ని ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోటీ చేస్తున్నటువంటి ప్రసన్న హరికృష్ణ గారి గురించి మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనందరము ఏదో ఒక రకంగా చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మనం గత పది పదిహేను సంవత్సరాల నుండి ఏదో ఒక రూపంలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా మన హరికృష్ణ గారికి సంబంధించినటువంటి విన్నర్స్ పబ్లికేషన్కి సంబంధించినటువంటి ఏదో ఒక పుస్తకాన్ని చదవకుండా ఉద్యోగి అయినటువంటి వ్యక్తి నాకు తెలిసి లేరు. చదవనటువంటి వ్యక్తి అసలు ఎట్టి పరిస్థితిలో లేరు తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో, మన తెలుగు రాష్ట్రాల్లో ఈ విన్నర్స్ పబ్లికేషన్ చదివినటువంటి వ్యక్తి లేరు. కాబట్టి మనం ప్రత్యక్షంగా పరోక్షంగా చివరికి నేను కూడా ఈ ఉద్యోగాన్ని సాధిస్తున్నానంటే పూర్తిగా విన్నర్స్ పబ్లికేషన్కి సంబంధించినటువంటి పుస్తకాలు చదివినందువల్ల మాత్రమే ఈ ఉద్యోగాన్ని సాధించడాన్ని గర్వంగా చెప్పగలను.
అనేది సంపాదించడం అనేది చాలా కష్టమైన తరుణంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ని ఇంకా పంతొమ్మిది సంవత్సరాల సర్వీస్ ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ని రాజీనామా చేసి రావడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. అన్న, ఈ Jagityal గడ్డ నుంచి నేను మీకు ప్రామిస్ చేస్తున్నా, మీ రాజీనామాను మేము ఎట్టి పరిస్థితుల్లో వృధా కానీయం. Jagityal జిల్లాలో అరౌండ్ ఒక ముప్పై మూడు వేల ఓటర్స్ నమోదైనరు. ఇంకా టెన్ డేస్లో అరౌండ్ ఒకది థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఉంటుందన్న. ఆ థర్టీ ఫైవ్ ఫార్టీలో నైంటీ పర్సెంట్ ఓట్లు ఓన్లీ సింగిల్ డిజిట్తోనే, ఒకటే నెంబర్ ప్రాధాన్యతోనే మీరు నోటిఫికేషన్ అయి వచ్చిన తర్వాత మీ బ్యాలెట్ నెంబర్ చెప్పండి, మీ బ్యాలెట్ నెంబర్ పక్కన అన్ని one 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 వచ్చేటట్టుగా ఇక్కడ ఒక్క ప్రసన్న కుమార్ గారు లేరు. అరౌండ్ ఒక ఐదు వందల మంది ప్రసన్న హరికృష్ణ గారు ఉన్నారు. మా అందరి స్టేటస్లో ఎవ్వరికి ఐదు వందలకు తక్కువగా స్టేటస్ కాంటాక్ట్స్ లేకుండా లేవు. దానిలో కామన్గా ఒక వంద తీసేసిన ఈ ఐదు వందలు ఇంటూ ముప్పై మంది, ఐదు వందలు ఇంటూ ముప్పై మంది అన్న ముప్పై వేల ఓట్లు Jagityal జిల్లా నుంచి గుద్ది గుద్ది నెంబర్ వన్గా ఉంటుంది. ఇంకా ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. Jagityal జిల్లా గురించి మీరు ఇక్కడ ఉన్న వాళ్ళకు మా బాధ్యతగా, మీ బాధ్యతగా అప్పచెప్పి మీరు నిరంతరంగా Jagityal ఉండండి అన్న.
నిజంగా ఇక్కడ చూస్తుంటే అంటే మూమెంట్స్, ఒక ప్రతి మనిషి యొక్క మూమెంట్ అనేది ఇక్కడ మనకు చాలా ప్రస్ఫుటంగా తెలుస్తూ ఉంటుంది. తన యొక్క సమీకరణ, తన యొక్క ఈ వేదికలో వీళ్ళందరినీ గ్యాదర్ చేసే విధానము అనేది ఎలా ఉంది అనేది ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా హైలీ క్వాలిఫైడ్, హైలీ ఇంటలెక్చువల్స్. ఇలాంటి ఇంటలెక్చువల్స్ని ఈ వేదికగా ఇక్కడ గ్యాదర్ చేసి మరి ఒక్కొక్క ఇంటలెక్చువల్ ఒక వంద మందిని సమీకరించేలాంటి ఒక మేధావి, మేధావులందరినీ కూడా ఇక్కడ క్రోడీకరించి ఈ వేదికని ఏర్పాటు చేసినట్లాంటి ఈ హరికృష్ణ గారికి నిజంగా అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నట్లాంటి మిత్రులందరూ కూడా అందరూ కూడా వైస్గా ఆలోచించి ఏ ఏ అభ్యర్థులైతే మనము ఈ కాంటెస్టింగ్లో ఉంటున్నారో వాళ్ళలో మనకు ఎవరైతే సరైనట్లాంటి వ్యక్తి, మరి వాళ్ళని ఏ విధంగా మనము ముందుకు తీసుకుపోవాలని ఒక ఆలోచన విధానాన్ని ఏర్పాటు చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు, మనోహరాకాశంలో విలపించే చంద్రబింబం నా అశ్రుకణం కాదు. ఈ Jagtial గడ్డ నుంచి యావత్ తెలంగాణ సమాజానికి వినిపించినటువంటి మాటల తూట కామ్రేడ్స్ అలిశెట్టి ప్రభాకర్ గారు మాట్లాడినటువంటి మాట ఇది. మరి ఆ మట్టి పరిమళం అలాంటిది, ఆ శ్వాస, ఆ గాలి అలాంటిది, ఆ చైతన్యం ఈ Jagtial గడ్డకుంది. కాబట్టి మిత్రులు చాలామంది మాట్లాడినటువంటి మాటల లోపల ఒక మౌలిక అంశం చాలా ప్రస్ఫుటంగా కనబడతా ఉన్నది, Jagtial జైత్రయాత్ర అని చెప్పేసి. తెలంగాణ రైతాంగ పోరాటం లోపల పెల్లుబికినటువంటి ఒక ఉత్సాహం తెలంగాణ యావత్ సమాజానికి నిలువెత్తు నిదర్శనం, ఒక దిక్సూచి ఈ Jagtial జైత్రయాత్ర నుంచి గతంలో నలభై ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. మరి రేపు మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల Jagtial Jagtial జైత్రయాత్రకు ఏమాత్రం తగ్గని విధంగా Jagtial విజయోత్సవ ర్యాలీ, విజయోత్సవ సభ, విజయోత్సవ యాత్ర ఈ పొన్నాల గార్డెన్స్ నుంచి స్టార్ట్ కావాలి. మీ అందరి ఆధ్వర్యం లోపల, మీ అందరి మద్దతుతో, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహాయ సహకారం. ప్రసన్న హరికృష్ణ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ప్రస్తుత రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి బోయినపల్లి మండలంలో ఉన్నటువంటి గుండన్నపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఒక సగటు సాధారణ కుటుంబం లోపల పుట్టినటువంటి ఒక వ్యక్తి. ఇచ్చోడ నుంచి సిరిసిల్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అక్కడ టూ ఇయర్స్ వర్క్ చేసి two thousand eleven to thirteen పనిచేసి థర్టీన్లో మళ్ళీ ప్రమోషన్ తీసుకొని డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా ఆదిలాబాద్కు వెళ్ళి ఒక ఐదు సంవత్సరాలు పనిచేశాను, two thousand thirteen to eighteen. మరి ట్రాన్స్ఫర్స్ ఒక ఉద్యోగి యొక్క జీవన విధానంలో it's a routine process.
మరి దానిలో భాగంగా టూ థౌజండ్ ఎయిటీన్ లోపల అక్కడి నుంచి ఒక షార్ట్ స్పాన్ ఈ జగిత్యాలలో ఉన్నటువంటి ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజ్ లోపల వచ్చి జాయిన్ అయ్యాను. ఒక షార్ట్ స్పాన్ మాత్రమే. తర్వాత ఇక్కడ నుంచి కరీంనగర్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ కళాశాల S R R government arts and science కాలేజ్కి నేను వెళ్ళి two thousand twenty two to twenty four వరకు, ఎయిటీన్ టు ట్వంటీ టూ వరకు పనిచేసి ట్వంటీ టూ టు ట్వంటీ four వరకు మొన్నటి వరకు అంటే అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మహిళలు విమెన్ డిగ్రీ కాలేజ్ గజ్వేల్ లోపల నా ఉద్యోగానికి, నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితానికి అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో నేను రాజీనామాను ఇవ్వడం జరిగింది. So this is what's my employee track, my employee track. On the other hands I have an another track, unemployee track. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల లోపల ఉన్నటువంటి నిరుద్యోగ యువతతో నా జీవన గమనం అనేది మమేకమై నడుస్తూ ఉన్నది ముందుకి. మరి దీనిలో భాగంగా నిరుద్యోగులకు పుస్తకాల రూపంలో, క్లాసెస్ రూపంలో, గైడెన్స్ రూపంలో, కౌన్సిలింగ్ రూపంలో వాళ్ళ యొక్క గుండె యొక్క నాలుగు గోడలను నెమ్మదిగా స్పృశించినటువంటి నేపథ్యం ప్రసన్న హరికృష్ణ అనటోనికి ఉన్నది. కాబట్టి ఉద్యోగిగా ఉద్యోగ జీవితంతో మమేకమై ఉన్నాను కాబట్టి ఉద్యోగుల సమస్యల పట్ల అవగాహన ఉన్నది. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగ జీవితంతో నా జీవన ప్రయాణం కొనసాగుతూ ఉన్నది కాబట్టి నిరుద్యోగుల సమస్యల పట్ల నాకు స్పష్టత ఉన్నది. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావడానికి ఇది కాక ఏమైనా కార్పొరేట్ కాలేజీలు పెట్టాలనా? ఏం కావాలండి? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కావడానికి ఏం కావాలి? పట్టభద్రుల యొక్క సమస్యలు తెల తెలవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం పోటీ చేసే వ్యక్తికి ప్రస్ఫుటంగా ఉండాలి. సామాజిక స్పృహ లేకుండా, సామాజిక సేవ లేకుండా ఒక వ్యక్తి రాజకీయాల లోపలికి రావడం అనేది ఎందుకు? Why why yes why Prasanna Harikrishna అంటే నేను వంద కారణాలు చెప్తా, వంద కారణాలు చెప్తా, వంద.
Yes, have been working for the welfare of unemployed youth in the state of Telangana for the last eighteen years. For the last eighteen years. I'm basically a social worker. నా జీతం రెండు వేల ఎనిమిది లోపల నాకు ఉద్యోగం వచ్చినప్పుడు తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఐదు రో ఎనభై ఐదు రూపాయలతో నా జీవిత వేతనం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు నేను ఉద్యోగానికి రాజీనామా చేసే వరకు నా జీతం లోపల ముప్పై శాతం జీతాన్ని ముప్పై శాతం జీతాన్ని అన్ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ కోసం నేను ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాను. అండ్ అండ్ వివిధ రకాల సామాజిక సమస్యల పట్ల కాలానుగుణంగా నా పరిధిలో నా పరిధి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు గతం నుంచి ప్రస్తుతం వరకు నేను చేస్తూ వస్తున్నాను. This is my social responsibility, my social consciousness, my social services towards the welfare of Telangana society. పట్టభద్రుల ఎమ్మెల్సీ రాజకీయ నిరుద్యోగుల చేత పునరావాసంగా మారిపోయింది, మరి మీరు ఏం చేస్తారు అని. ఎస్, అలా మారిపోయింది కాబట్టే ప్రసన్న హరికృష్ణ యొక్క అవసరం భవిష్యత్తులో రాబోతుంది. ప్రసన్న హరికృష్ణ యొక్క అవసరం భవిష్యత్తు లోపల తెలంగాణ శాసన మండలికి రాబోతుంది. Because because నాకు ఇప్పటి వరకు ఎంపీగా పోటీ చేయలే, నేను నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలే, నేను టికెట్ ఆశించలే, టికెట్ వచ్చి ఓడిపోలే, టికెట్ రాకుండా నేను రిక్త హస్తాలతో లేని. I'm not a pure politician and I'm not affiliated to any political party till now. ఈ రోజు నాటికి, ఈ క్షణం నాటికి నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు. నేను మీలో ఒకన్ని, మీ నుంచి వచ్చినటువంటి ఒకన్ని, మీ సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని, మీ సమస్యల పట్ల స్పష్టత ఉన్నటువంటి వ్యక్తిని. రేపు మీ అందరూ మీ యొక్క చేతితో, ఇప్పటి వరకు ఇందులో చాలా మంది టీచర్స్ ఉంటారు, చాలా మంది లెక్చరర్స్ మనకు కనబడతా ఉన్నారు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు నేను కానీ మీరు కానీ ఈ చేయి కేవలం చాక్ పీసు మాత్రమే పట్టి బ్లాక్ బోర్డు పైన విద్యార్థులకు పాఠాలు నేర్పింది.
బట్ బట్ మీలో నుంచి ఒక చెయ్యి ఈరోజు మీ ముందు నిలబడి మిమ్మల్ని అడుగుతుంది. ఈ చేయి ఇప్పటి వరకు చాక్ పీస్ పట్టింది. ఈ చేయి మీ అందరి ఆశీర్వాదంతో మార్చి ముప్పై నుండి తెలంగాణ రాష్ట్రం లోపల చట్టాలను రాయబోతుంది. మరి రాసే అవకాశం ఇస్తారా? రాసే అవకాశం ఇస్తారా? కామ్రేడ్స్, రాసే అవకాశం ఇస్తారా?